షారోన్ ఆవిడ పేరు. ఎంత మంచిదో మా ఆవిడ. అంటే పొగుడుతున్నాను అనుకోకండి, మంచిదే, స్తోత్రం చెప్పండి.
పొగడకపోతే ఇంటికి వెళ్ళా కొట్టిద్దిగా.
హలో, నన్ను భరించిందండి. శ్మశానాల్లోకి వచ్చి నెతుక్కునేది నన్ను.
ఎందుకు?
సరిగ్గా ఇంటికి వెళ్ళేవాడిని కాదు. పేకాట పేకాట పేకాట.
అసలు వీడి చిన్నప్పటి నుంచి వీడికి రోగం ఉంది, నాకు అర్థం కావట్లేదు. ఆగండి, ఇప్పుడు వీళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి చేయి పట్టుకుంటే బతికిస్తా అన్నాడు, ఆవిడ చేయి పట్టుకోలేదు వీడు.
కానీ
కానీ వీడు పెళ్లి చేసుకునే దాకా బతికాడు.
అలా కాదు, ఇమీడియట్గానే తెల్లారి మళ్ళీ వాళ్ళ నాన్నతో చెప్తుంటే విని అప్పటి నుంచి చర్చికి వెళ్ళడం స్టార్ట్ చేశాడు ఆదివారం ఆదివారం. అలా కొద్ది రోజుల తర్వాత ఎవరో పాస్టర్ వస్తే వాళ్ళ ఫ్రెండ్ తీసుకెళ్ళాడు అక్కడికి. అది కొంతకాలమే జరిగింది, మధ్యలో పీరియడ్ అంతా ఎక్కువ రోజులు లేదు. అప్పుడప్పుడు చర్చికి వెళ్తున్నా అన్నాడు అంతే. ఈ లోపల పెళ్ళాం ఆడ నుంచి వచ్చింది, పెళ్ళాన్ని ఎప్పుడు ఏడిపించాడు?
అది ఎలాంటి అలవాటు అంటే, ఆడేవాడు ఎవడు లేకపోతే ఇలాంటి కుర్రోళ్ళని కేకేసి నేర్పించేసి ఆడేసేవాడిని వాళ్ళతో. నేను చాలామంది కుర్రోళ్ళని పాడు చేశాను.
వామ్మో, ఈ ఆడపిల్లలు కాదు సరే వేరే రెండు మూడు రకాల అర్థాలు వస్తాయి ఇందులో. అంటే ఈ మాత్రం క్వాలిఫికేషన్స్ అన్నా లేకపోతే యేసు రాడనమాట. వాడు ఎంత వరస్ట్ అయితే ఇక మన తెలుగు భాష సరిపోదు వాడిని వర్ణించడానికి. అంత గలీజ్,
గబ్బు
నాకు బూతులు వస్తున్నాయి, అంత నీచ నికృష్టపు చండాల పెదవైతేనే యేసు వస్తాడు.
అంతే. ఏసు రావాలంటే మీరు అలా ఉండండి.
అంటే అయస్కాంతం ఇనుముని ఆకర్షించినట్లుగా యేసుని ఎదవలందరూ ఆకర్షిస్తారు.
కాదు, ఏసే ఎదవలను ఆకర్షిస్తున్నాడు
సరే, ఎవరో ఒకళ్ళు ఏదో చేసుకుంటున్నారు వాళ్ళిద్దరూ, అంతే కదా.
అంతే. ఫైనల్గా అయితే అదే.
ప్రియమైనటువంటి వారులారా, ఈ పేకాట మానలేకపోతున్నాను. అసలు ఈ పేకాట అలాగా అలవాటు ఎలా వచ్చింది అనుకున్నారు? మా నాన్న పెద్ద పేకాట రాయుడు.
ఓహో, ఆహా, తల్లి పిల్ల ఉండిపెట్టి దిక్కులేదంట.
ఇంకోటి చెప్పాడయ్యా. బా,
అంటే ఆయన ఇందాకడేదో పెదరాయి టైప్లో బిల్డ్ ఇప్పించాడు ఆ నాన్న గురించి, చండశాసనుడు పెద్ద శుద్ధపోస అన్నట్టుగా చెప్పాడు. ఆహా, అక్కడి నుంచి నేర్చుకున్నాడు అనమాట.
మా నాన్న పేకాట ఆడితే మా అమ్మ ఆడే ఆరుగురికి టీ పంపించవలసి వచ్చింది.
ఆహా, ఇది ఇంకో ట్విస్ట్ అసలు.
ఈ ఆరుగురు ఎవరు? వాళ్ళమ్మ పొద్దుగూకులు పూజలో చేసుకుంటుంది, మమ్మల్ని పట్టించుకోదని చెప్పిండుగా ఇందాక నిన్న.
ఇదే వీళ్ళు చేసే పూజలు.
ప్యాకాట్లు ఆడుకోవడం, అమ్మాయిల్ని ఏడిపించడం,
ఈడేమో గాలి తిరుగులు తిరుగుతూ ఉంటాడు, అలా ప్యాకెట్లు ఆడుతూ ఉంటాడు. ఈ వీళ్ళ అమ్మ వాళ్ళందరికీ మందు అవుతుంటే ఆమ్లెట్లను, ప్యాకెట్ ఆడుతుంటే టీలు సప్లై చేస్తూ ఉంటుంది.
వాళ్ళ అమ్మ టీ పంపిస్తూ ఉంటుంది.
అంటే ఆవిడకి టిప్పులు ఇస్తారేమో ప్యాకెట్లు ఆడేవాళ్ళు వచ్చిన వాళ్ళు.
మరి అలాంటప్పుడు వచ్చి ఆవిడ చేయి పట్టుకోమని అడగటంలో తప్పేమన్నా ఉందా యేసు?
మరి ప్యాకెట్ ఆడేవాళ్ళు మందు తాగే వాళ్ళకి ఆవిడ సప్లై చేస్తుంటే మరి అందులో ఎవడో కన్ను గీటేవాడు ఉంటాడు కదా.
మరి మనకు వచ్చేసినట్టు ఉంది బెడ్ రిలేషన్ అనుకుంటా, నాకు వచ్చేసినట్టు ఉంది.
బెడ్ బెడ్ రిలేషన్ కదురా, బ్లడ్ రా.
నేను బాగా చదువుకున్నాను అడగా.
చదువుకున్నాడు కాబట్టి అది చెప్పాడు.
నానేమో పెద్దోళ్ళు తాడేస్తుంటే నేనేం కుర్రోళ్ళు తాడేస్తున్నాను. పేకాట ఆడతాకు ఆరుగురు కావాలి. ఎంతమంది? మొత్తానికి ఆరుగురు కావాలి. ఈ ఆరుగురు ఒకరోజు ఏమైందంటే పెద్దోళ్ళు ముగ్గురే ఉన్నారండి, ముగ్గురే ఉన్నారు. కుర్రోళ్ళ దగ్గరికి ఒకడు వచ్చాడు. రేయ్ కుర్రగాళ్ళారు పేకాట ఆడతారా? ఓ ఆడతాం, మేము ముగ్గురు మొన్న, ఆరుగురు కావాలి. ఒక ఇంట్లో వేశారు సిట్టింగ్. ఇంట్లో అయితే పెద్దోళ్ళు వెళ్ళి కూర్చున్నారు. ఈ ఈ కుర్రగాళ్ళు మేము వెళ్తున్నాం. నేను తలుపు ఇలా తెరిచి అడుగు లోపలికి పెట్టాను. మా నాన్న ఉన్నాడు లోపల. మా నాన్న కూర్చుని ఉన్నాడు ప్యాకెట్లో. ఆ ముగ్గురు పెద్దోళ్ళు, మా నాన్న ఒక పెద్దోడు.
రంగస్థలం సినిమాలో ఐటమ్ సాంగ్ ఉంటుంది కదా, జిగిల్ జిల్ జిల్ జిగేల్ రాణిలో, అందులో ఒక లైన్ ఉంటుంది, మీ అయ్యతోటి పోటీ వద్దంటాను అనిద్ది.
హ్మ్. కానీ ఈడు అయ్యే పిలిపించుకున్నట్టుగా చెప్తున్నాడుగా.
అంటే అయ్యా కొడుకులు విటులైతే ఒకే కొంపలో దూరారనమాట, సాని కొంపలో అక్కడ.
ఇప్పుడు ఆ! ఇప్పుడు, ఇప్పుడు ఆ పెద్దోళ్ళు ముగ్గురున్నారు కదా! ఒకతనొచ్చి పిలిచాడు కదా! అంటే ఆ పెద్దోళ్ళల్లో ఒకతనికి ఈ పిల్లలెవరో కూడా తెలీదా? ఈతో పా వీళ్ళతో పాటు ఆడేవాడి కొడుకే వీడు అన్న విషయం కూడా తెలియనంతగా ఉన్నారా? పల్లెటూళ్ళల్లో అలా ఉంటారా?
జనరల్గా ఊళ్ళల్లో ఎవడు ఎవడ పిల్లోడు ఎవడి కొంప ఎక్కడ మొత్తం డేటా ఉంటుంది వాళ్ళ దగ్గర.
ఆ!
ఈయన చూడంగానే వీడు పలానా వాడు కొడుకు పలానా వాడు మనవాడు మొత్తం చెప్పేస్తారు.
మరి అలాంటిది వాడి కొడుకని తెలియకుండానే పిలిచారా వీళ్ళు?
ఇప్పుడు నాకు ఏమనిపిస్తుందంటే రెండో అడుగు తీసి లోపలికి వేసామా కొట్టేస్తాడేమో, పోనీ అడుగు వెనకేసి వెళ్ళిపోదామంటే అది పేకాట మానలేము. గుమ్మం మయ్యంగా ఉంది, ఒక కాలు బయట ఉందో కాలు లోపల ఉంది, ఏం చేయాలి అర్థం కావట్లా. మా నాన్న ఇదిగో ఇలా నా ఎంక చూసి తలక ఇలా దించుకున్నాడు. నాకు ఎలా కనిపించింది తెలుసా? Welcome అలాగ అన్నట్టు అనిపించింది నాకు. మా నాన్న మరి మాట్లాడలేదు కదా, తిట్టలేదు, ఏయ్ అంటే వెళ్ళిపోదురు పరిగెత్తిపోదురు అనలేదు మా నాన్న. తలక దించేసుకున్నాడు. ఎందుకంటే నేను వెళ్ళిపోతే అక్కడ తగ్గిపోతాడు.
ఇప్పుడు వీళ్ళ నానంటే భయమన్నాడు. వీళ్ళ నాన్న కనపడకుండా తిరగాలన్నాడు. అసలు వాడి మొహం చూడటమే ఇష్టం లేని నాన్న పేకాట ఆడటానికి పిలుచుకుంటాడా? అదే నేను గుర్తుపెట్టుకోమనింది. అసలు పేకాట ఆడటానికి ఆరుగురే ఎందుకు కావాలి? ఐదుగురితో కూడా ఆడొచ్చు కదా!
ఇప్పుడు మనకి పేకాట్లో స్పెషలిస్ట్ ఉండే ఉంటారు, వాళ్ళు చెప్తారు కదా ఆరుగురు కావాలా తప్పనిసరిగా ఆట ఆడటానికి,
అవసరం లేదండి ఆరుగురు. నాకు తెలిసిన లెక్క ప్రకారం అయితే.
మీరు ఆడే ఉంటారు. అయితే
అలా కాదు. జనరల్‌గా బోలెడు సినిమాలు మనం చూస్తూ ఉంటాం కదా! ఎదురెదురుగా కూర్చొని ఆడుకునే వాళ్ళుంటారు. ఇద్దరు ముగ్గురు కూర్చొని ఆడుకునే వాళ్ళుంటారు.
పేకాట్లో స్పెషలిస్ట్ ఒక ఆవిడ ఉంది, ఆడికి బాగా తెలుసు.
ఎవరావిడ? ఆ! ఓకే. ఆ!
అంటే వీడు వీళ్ళ బాబు సహవాసం ఈ పేకాట్లో ఉంది అని చెప్పడానికి డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా ఇది అనుకోకుండా జరిగిందని చెప్తున్నాడు.
అంటే ఇద్దరు ఎదవలే, మేమిద్దరం ఎదవలమే అంటే బాగోదు కదా ఫస్ట్ నుంచి.
అది
భయం భయంగా వెళ్ళి మొత్తానికి కూర్చున్నామండి. పేకాట ఆడాం, అంతా అయిపోయింది. అందరి డబ్బులు నాకే వచ్చి నేను నెగ్గేశాను. పేకాటలో ఎచ్చు స్విచ్ అనే కార్యక్రమం ఒకటి ఉంటుంది. నేను ఎచ్చొచ్చాను రెండో గ్రాములు, మా నాన్న స్విచ్ వచ్చాడు. నేను మొక్కైతే బతకాలి మా నాన్న పేకాటలో. మా నాన్న కోపం వచ్చింది. మరి పెద్దోడా అన్నాడు. మెల్లిగా ఏంటున్నానా అన్నాడు. పేకాట మానవా అన్నాడు. నేను మెల్లిగా పేకాట ఆడేసి, నేను డ్రాప్ డబ్బులు కట్టేశాను అప్పటికే, నేను డ్రాప్ అని పేకాడేసి లేచి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి. మా నాన్న ఉద్దేశం ఏంటంటే నా ఎదురుగుండగా పేకాట ఏంట్రా చూసేవాళ్ళకి ఏమనుకుంటారు అని అని ఉంటాడు మా నాన్న. కానీ నేను ఎప్పటి నుంచో పేకాట మానేయాలనుకుంటున్నాను. స్తోత్రం చెప్పండి.
అంటే వీళ్ళ నాన్నకి ఆ రోజు మాత్రమే ఈయన పేకాట ఆడుతున్నాడని కాదు, ఎప్పటి నుంచో పేకాట ఆడుతున్నాడని తెలుసు.
అసలు నీకున్న రోగం ఏంటి, ఈ చెడు అలవాట్లు ఏంటిరా అని చెప్పి అడగట్లేదా?
వీడు స్కూల్కి వెళ్తే రోగం ప్రాబ్లం వచ్చింది, కానీ కూర్చొని పేకాట ఆడితే రోగం ప్రాబ్లం రాలేదా? నొప్పి రాలేదా?
ఆ రోగం ఉన్నాడు అసలు అమ్మాయిలు ఎందుకు గోకుతాడు? వాడికి కనీసం ఆ రోగంతో అన్నా కాస్త పశ్చాత్తాపం ఏదో జరిగింది కదా. వాడికి ఏ కోసైనా కూడా పశ్చాత్తాపం లేదు. ఎప్పుడు తిరుగుళ్ళు, గాలి తిరుగుళ్ళు, అమ్మాయిలు గోకడం, పేకాటలు, సినిమాలు చూడటం.
సినిమాలు చూడటం. అంటే ఆయనకి ఏ జబ్బు లేదు, ఉంది అని చెప్పుకున్నాడు అంతే.
మా పాస్టర్ గారి మాటని ఎప్పటి నుంచో మానేయాలను, ఎలా మానాలో తెలుస్తలేదు. అది ఎప్పుడైతే మా నాన్న పెద్దోడా పేకాట మానవా అన్నాడో, పేక అక్కడ పడేసి నేను డ్రాప్ అని చెప్పి కూర్చున్న స్థలం నుంచి లేచి బయటికి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇంకెప్పుడు పేకాడలేదు. చప్పట్లు కొట్టరే.
పాత సామెత చెప్పింది ఆల్రెడీ. రంగుల సాని రాగం తీస్తే రచ్చబండ దగ్గర గుమిగూడారండి. వీడు చెప్పే దొంగ సాక్ష్యం నాకు చెప్పట్లు.
కొట్టమని అడుక్కొని కొట్టించుకున్నాడు పాపం. వాళ్ళు కొట్టట్లా.
బలో క్రీస్తు మహారాజుకే. దేవుడు లోకమును ఎంత ఎంత చెడ్డోణ్ణి ఎంత మంచిగా మార్చుకొచ్చాడో దేవుడు చూడండి.
మరి మంచి వాళ్ళని ఎందుకు చంపేస్తున్నాడు?
ఇప్పుడు పాపిష్టి పనులు చేసే వాళ్ళందరూ పాస్టర్లు, మరి వాళ్ళందరూ మారట్లేదురా.
అమ్మ మాటిని యేసు ప్రభు వైపు తిరిగాను. నెంబర్ టూ, మా పాస్టర్ గారి మాటిని చెడు అలవాట్లు వదులుకుంటూ వదులుకుంటూ వస్తున్నాను. నెంబర్ త్రీ, మా నాన్నగారి మాటిని పేకాట మానేశాను. యవనస్తులారా, ఆడపిల్లలారా, తల్లి తండ్రుల మాట వింటే మీరు బాగుపడతారు.
ఇంకా నయ్యం, ఇప్పుడు నీ కథలో చూసి నేర్చుకోవాల్సింది మీ మీ బాబుతో పేకాట ఆడితే బాగుపడతారు.
మీ నాన్న వద్దని చెప్తాడు, ఒక ఆట ఆడిన తర్వాత అప్పుడు మానేయండి అన్నట్టుగా ఉంది.
ఒక గేమ్ వేసుకున్న తర్వాత అరే మానేరా అంటే అప్పుడు మానేసేయండి. తర్వాత శ్మశానాల్లో కూర్చుని పేకాట ఆడతామంటే పెళ్ళం ఎత్తుకుంటూ వచ్చింది, దాన్ని ఏడిపించండి. తర్వాత యేసు వచ్చి మిమ్మల్ని దర్శిస్తాడు.
ఇలాంటి ఎదవ అలవాట్లు ఉన్న వాళ్ళకే వేసేస్తాడు కాబట్టి మీరు నాలా తయారవ్వండి అని చెప్తున్నాడు.
పొద్దున్న లేచి స్కూల్కి వెళ్ళే పిల్లలు రెడీ అయిపోయి స్నానాలు చేసేసి చక్కగా సింగారించేసుకుని చర్చికి వెళ్ళిపోయి మోకాళ్ళ ప్రార్థనలు కన్నీటి ప్రార్థనలు చేసేవాళ్ళకి అప్పుడు యేసు దర్శించాడా?
ముందు మీరు చెప్పినట్టు మొత్తం రెడీ అయిపోయి సినిమా వెళ్ళి సినిమాకి వెళ్ళి పేకాట ఆడిన వాడిని దర్శించాడు.
మేము ఒక చిన్న స్కిట్ చేద్దాం అనుకున్నాం. ఇట్లాగే ఒకడు దొంగ సాక్ష్యం చెప్తూ ఉంటాడు, నేను పెద్ద యదవని, తాగుబోతుని, వ్యభిచారిని, నా అంత లంగాగడు లేడు అని చెప్పి ఒకడు సాక్ష్యం చెప్తూ ఉంటాడు. ఎదురుగా గొర్రెలు పది మంది కూర్చొని వింటూ ఉంటారు. అందులో పెద్ద ఆయన కూడా ఉంటాడు. ఒకరోజు అనుకోకుండా యేసు రాత్రి నా కల్లో కనపడ్డాడు, లేకపోతే డైరెక్ట్ డైరెక్ట్గా వచ్చేసేసాడు, నన్ను పట్టుకుని లేపాడు, నువ్వు నన్ను సేవ చేయాలన్నాడు అని చెప్పి వాడు చెప్తా ఉంటాడు సాక్ష్యం. అందులో ఒక పెద్ద ఆయన లేచి తువ్వాలు ఇట్లా దులుపుకుని వెళ్ళిపోతాడు. ఏంటి పెద్ద ఆయన వెళ్ళిపోతున్నావు అంటే, ఏండే రోజు నేను చర్చికి వస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, నాకు ఎప్పుడు కనపడలేదు యేసు, రేపు నుంచి తాగి అమ్మాయిలతో పడుకుంటాను, రాత్రికి యేసు కనపడతాడు అన్నాడు.
తెలిసిపోయిందా?
ఈ సాక్ష్యాలు చూసి అదే నేర్చుకోవాలి. ఇప్పుడు మీరు రంకు చేస్తే, చీటు ప్యాక్ ఆడుతుంటే, సినిమాలు గాలి తిరుగులు తిరుగుతుంటే, అమ్మాయిలు ఏడిపిస్తుంటే అప్పుడు యేసు మీకు దర్శనమిస్తాడు.
అవును, అలాగే ఉంది అది. చర్చికి వెళ్ళి ప్రేయర్ చేస్తే రాడు,
వేస్ట్, రొంబ వేస్ట్. మీరు ఆడవాళ్ళు అయితే చీటి పేక ఆడే వాళ్ళకి టీ సప్లై చేస్తుంటే, మందు తాగే వాళ్ళకి ఆమ్లెట్లు వేస్తుంటే అప్పుడు యేసు వచ్చి మీ చేయి పట్టుకుంటాడు.
ఏసొచ్చి చెయ్యి పట్టుకుంటాడు.
అది ఈ కథలోని నీతి ఏమిటి?
ఫైనల్గా testimony trolls ఒక నీతి బయటకు వచ్చిందండి.
అండ్ అది
ఇదే మీరు చెప్పింది ఫైనల్గా ఈ కథలో నీతి ఏమిటి, ఇది
మహానుభావులు మాట్లాడి ఎవరా మహానుభావులు?
ఆయన చెప్పిందే ఫైనల్గా ఈ కథలో నీతి.
మీ పాస్టర్ గారు మాటింటే మీరు బాగుపడతారు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి.
మరి ఏసు వినొద్దు అన్నాడుగా,
నాకంటే తల్లినైనను తండ్రినైనా ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కానేరడు అంటాడు కదా ఆయన.
బలో క్రీస్తు మహారాజుకే.
ఈ ఈ బుల్లా ఏందిరా బోలు బులు అంటాడు మాట్లాడితే.
జై బోలో గణేష్ మహారాజుకి దాన్ని కాపీ కొట్టాడు.
గణేష్ మహారాజ్ కా ఇది నిన్నే వీడియో చేసాం కదా, యేసు భరతనాట్యం ఒకటి, ఓం చెక్క మొక్కలాయ నమః అని మంత్రాలు, బోలో క్రీస్తు మహారాజ్. ఒరే మీ బతుక్కి ఒక్క స్లోగన్ కూడా తయారు చేసుకుని ఓన్గా, యేసుకి బైబిల్లో నుంచి ఒక్క స్లోగన్ కూడా మీరు తయారు చేసుకోలేరు ఓన్గా. భావదారిద్ర్యం మీకు. దొంగ సాక్ష్యాలు చెప్పమని చెప్పండి, గుట్టలు గుట్టలు చెప్తారు దొంగ సాక్ష్యాలు. చెప్పిందే చెప్పి తిప్పి తిప్పి మళ్ళీ చెప్తారు.
కొత్తగా క్రియేట్ చేసి మరీ చెప్తారు.
ప్రియమైన వార్లరా, మూడు చెడు అలవాట్లు వదిలేసుకున్నాను.
నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ అండి, ప్రియమైన వారులారా అంటే ఏంటండి? వారు అంటే రావట్లేదా?
వాళ్ళ భాష అంతే, ఏం చేద్దాం.
అంటే దానికి అర్థం ఏమైనా ఉందా అసలు, మీనింగ్?
ప్రియమైన వారలారా అంటే నా ప్రేమకి పాత్రులారా. ఇప్పుడు వీడి ప్రేమకి అక్కడ ఎవరెవరు పాత్రలు ఉన్నారో ఎవరో తెలుసు.
అంతేనంటారా?
మా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయాను. అయ్యా మూడు మానేశాను, నాకు బాప్తిసం కావాలన్నాను. మూడు నెలలు నన్ను పరీక్షించారు, నాకు బాప్తిసం ఇచ్చేశారు. బాప్తిసం ఇచ్చిన తర్వాత ఆనంద్ అని పేరు పెట్టారు. పిఎం ఆనంద్ అయ్యాను. ముత్యాలరావు పోయింది పక్కకి. స్తోత్రం చెప్ప,
ఎమ్మంటేనే ముత్యాలరావు అన్నాడుగా,
హల్లెలూయా. ఇప్పుడు ఆనంద్గా మారిపోయిన తర్వాత ప్రార్థనకి వెళ్తున్నాను. ఈ లోపు ఈ జబ్బు ఉంది కదా నాకు, ఈ జబ్బు ఉంది కదా,
ఇప్పుడు సడన్గా జబ్బు గుర్తొచ్చింది వీడికి.
ఇప్పుడు గుర్తొచ్చి అసలు జబ్బు ఉంది కదా అని ఇక్కడ చూపిస్తున్నాడు కదా, అసలు ఏందా జబ్బు?
ఈ ఈదులంట ఈ శిలక ప్రశ్న చెప్పుకున్నా వాళ్ళు వస్తారే, ఆడిని మా అమ్మ ఇంటికాడ కూర్చోబెట్టేసి మా పిల్లోడికి జబ్బు ఎలా తగ్గిద్ది అందంట. ఆడు అన్నాడట, పెళ్లి చేస్తే తగ్గిద్ది అన్నాడంట.
ఆర్డర్ మిస్ అయిందని చెప్పాను. ఇప్పుడు పెళ్లికాడికి వచ్చాడు. ఇప్పుడు వచ్చాడు పెళ్లికాడికి.
ఇప్పుడు పెళ్ళి ఏంటిరా?
ఆల్రెడీ పెళ్ళాం ఉందన్నాడు కదా.
ఈ నా కొడుకులకి ట్రైనింగ్ ఇస్తారు కానీ అసలు ఇంత ట్రైనింగ్ కూడా వేస్ట్ వీళ్ళకి.
అసలు జబ్బేంటో తెలియకుండా పెళ్లి చేస్తే జబ్బు తగ్గే జబ్బులు ఏమైనా ఉంటాయా? నాకు తెలిసి పెళ్లి చేస్తే తగ్గే జబ్బులు ఏంటంటే, ఒకవేళ ఎవరన్నా మెంటల్గా డిప్రెస్ అయిపోతే ఒక తోడు దొరికితే వాళ్ళు కొంచెం డిప్రెషన్లో నుంచి బయటకు వచ్చి పిచ్చి తగ్గిద్ది అలాంటిది ఏదైనా నేను సినిమాలో చూసా అంతే.
ఆడికి ఏం రోగాలు ఉన్నాయో ఎవడో తెలుసు.
ఆ రోగాలు ఆ అమ్మాయి కంటిస్తే కష్టం కదా మరి పెళ్లి చేస్తే అంటే.
పెళ్లి చేస్తే తగ్గిద్దని సంబంధాలు వెతికితే నాకెవడిస్తాడమ్మా? రేపో మాపో చచ్చిపోయేలాగా ఉన్నాను నేను, నాకు పిల్లని ఎవడిస్తాడు?
రేపో మాపో చచ్చిపోయేవాడు పేకాట ఆడతాడు, అమ్మాయిలు నేడిపిస్తాడు, సినిమాలకి వెళ్తాడు, కానీ పిల్లనివ్వరు.
అసలు ఏదన్నా ఇందులో ఒకటి ఉంటేనే పెళ్ళి కాదు. అంటే చచ్చిపోయే రోగం ఉన్నా కాదు, ఈ గాలి తిరుగుళ్ళు తిరుగుతా అమ్మాయిలు ఏడిపించే రకం అయితే అసలు కాదు.
చెడు అలవాట్లు.
ఈ రెండు కలిసి ఉన్నాయంటే ఈ పిల్లలు ఇచ్చారంట.
మా ఊరోళ్ళు అంటారు, ఏ ఊరమ్మా? పలానా ఊరు. ఎక్కడికి వెళ్తున్నారు? కుటుంబరావు. ఏ వాళ్ళ పెద్ద అబ్బాయికి మా పిల్లని ఇద్దామని. ఆడా చచ్చిపోతాడు కదా.
మరి ఊళ్ళో వాళ్ళందరికీ చచ్చిపోతాడని తెలిసినప్పుడు ఏ అబ్బాయి ఇట్లా లోపల బ్యాగ్ ఆడడానికి వస్తావా అడిగి తెలీదా?
ఎలా పిలిచారు అది?
పిలిచినోడికి తెలీదా మరి మీ బాబుతో కూర్చున్నాడికి?
అదే కదా. కుటుంబరావు కుటుంబరావు కొడుకు రెండూ తెలిసినప్పుడు ఈయన కుటుంబరావు లోపలే ఉన్నాడు.
ఇక ఆ మాట ఇచ్చుకుని అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయేవారు. మేమేమి ఇక్కడ గ్లాసులన్నీ రెడీ చేసేసి స్వీటు హాటు చేసేసి రెడీ, ఎక్కడ వెళ్ళిపోయారు వాళ్ళు, బస్సు ఎక్కేశారు. ఒక్క సంబంధం రానిత్తే వద్దు మా ఇంటి దాకా. ఈ పరిస్థితులన్నీ గమనించి మా మేనమామ గారు, మా అమ్మగారు, వాళ్ళ అన్నయ్య గారు, సరే పిల్లోడు బతికితే చాలులే మా పిల్లనిస్తానని ఈ పాశ్రమ గారిని ఇచ్చి పెళ్లి చేశారు నాకు.
ఈయన చేసుకోవటం వల్ల ఆవిడ పాస్టరం అయిపోయిందా? తొండ ముదిరితే ఓసర వెళ్ళాను, ముంజు ముదిరితే రంకులు సాని అయిద్దంట.
ఎదవలు ముదిరితే పాస్టర్లు అవుతారు.
యాడ్ చేసుకోండి.